రోగులను లేపాడు. ఇవంతా ఏంటిదండి? సువార్త. చూడండి ఏమంటున్నాడు, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై. ఎస్, ఈరోజు నా మీద కూడా ప్రభు ఆత్మ నా మీద ఉన్నది కాబట్టి నేను కూడా బీదలకు సువార్త ప్రకటించుటకై దేవుడు నన్ను నిలిపాడు. ఏమంటున్నాడు? ఆయన నన్ను అభిషేకించెను. మీకు పుస్తకాలు ఉంటే, బైబిల్ ఉంటే బాగుండు, చదువుతారు మీరు. ఆయన నన్ను అభిషేకించెను. అభిషేకించడం అంటే ఏంటి తెలుసా మీకు? ఒకనాడు సమూయేలు ప్రవక్త సౌలును అభిషేకించాడు. సౌలును అభిషేకించాడు పరిశుద్ధ తైలముతో, నూనెతోని మొత్తం తలంటాడు. తల మీద పోసి ప్రార్థన చేస్తున్నాడు, అభిషేకిస్తున్నాడు ఆ ఆయిల్తోని. ఆ పరిశుద్ధ తైలము నీ నెత్తి మీద పడ్డదనుకోండి, నీ తల మీద పడ్డదనుకోండి, ఇక నువ్వు దేవుని బిడ్డవైపోయావు. దేవుని ఆత్మ నీలో నివాసం చేస్తుంది. దేవుని ఆత్మ చేత నడిపింపబడతావు. అందుకనే రోమీయులకు రాసిన పత్రికలో చూస్తే పౌలు గారు అంటారు కదా, ఎందరైతే దేవుని అంగీకరింతురో వారందరూ దేవుని కుమారులై ఉంటారు. ఎందరైతే దేవుణ్ణి అంగీకరిస్తారో వారందరూ కూడా ఎవరై ఉన్నారు? దేవుని బిడ్డలై ఉన్నారు. ఇక నువ్వు సాతాను బిడ్డవు కాదండి, నువ్వు దురాత్మ బిడ్డవు కాదు, నువ్వు దేవుని ఆత్మ బిడ్డవే. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, చూద్దాం. బీదలకు సువార్త ప్రకటించుటకై చెరలో ఉన్న వారికి విడుదల. చెరలో ఉన్న వారికి ఏమంట? విడుదల. ఈ రోజులలో చాలామంది కొన్ని కొన్ని తప్పులు చేసి ఎక్కడికి వెళ్తారమ్మా? జైలుకి వెళ్తారు, చెరసాలలోకి వెళ్తారు. అటువంటి చెరసాలలో ఉన్న వారికి విడుదల అంటే దాని అర్థం ఏంటి? దేవుడు విముక్తి గావిస్తున్నాడు. ఇక ఇక ముందు పాపము చేయకు, ఇక ముందు ఏ తప్పు చేయకు, నేను వచ్చాను, నేను వచ్చి మీకు రక్షించడానికే నేను వచ్చాను అని యేసుక్రీస్తు ప్రభువు ఆ చెరలో ఉన్న వారి పాపములనే తుడిచివేసి వారికి విడుదల దయచేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చెరలో ఉన్నవారు అంటే నిజంగా ఏదో తప్పు చేసి జైలుకు పోయిన వాళ్ళు కాదు. ఈ రోజున పాపం చేసిన ప్రతివాడు కూడా ఆ ఒక సాతాను బంధకాలలో ఉన్నవాడే, అంధకార బంధంలో ఉన్నవాడే, చెరలో ఉన్నవాడే. నువ్వు సూక్ష్మంగా నువ్వు జైలుకు పోకపోవచ్చు, కానీ ఒక పాపం చేశావు. ఆ పాపానికి ఏంటది? నువ్వు ఒక పాపం చేశావు కాబట్టి అదొక కటకటాల వెనుక ఉన్నట్టే. నువ్వు ఆ కటకటాలు నువ్వు ఆ ఒక చెరసాల అనేది విడుదల కావాలి అంటే ఆ పాపము నుండి నువ్వు తేరుకొని ప్రార్థన చేసి దేవునికి విముఖుడమైనప్పుడు నీకు సరి అయిన విమోచన అనేది గావించబడుతుంది ప్రియమైన దేవుని బిడ్డలారా. కనుక ఈ దినాన యేసుక్రీస్తు ప్రభువు ఊరికే ఈ లోకానికి రాలేదు. నీ నా పాపాలు కడగడానికి, నీ నా తప్పులు మన్నించడానికి, చెరసాల్లో ఉన్న వారికి విడుదల, గుడ్డి వారికి స్వస్థత, చెవిటి వారికి చెవులు ఇవ్వడము, పక్షవాత రోగులను లేపడము, చనిపోయిన వారిని లేపడము, ఇటువంటివన్నీ చేయుటకే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చినట్లుగా మనం చూడాలి, తెలుసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువు ఎంత దయగల మాటలకు ఆశ్చర్యపడ్డారు దేవుడు. చాలా ప్రజలు చూడండి, యేసుక్రీస్తు దయగల మాటలు ఎలా ఉంటాయంటే మీకు ఒకటి మనకు బాగా తెలుసండి. ఏంటది? అమ్మా ఎందుకు ఏడుస్తున్నారమ్మా మీరు? మీకోసము మీ పిల్లల కోసం ఏడవండి అమ్మా అన్నాడమ్మా యేసుక్రీస్తు ప్రభు. ఆయనకి ఎంత అన్యాయం జరుగుతుంటే, ఎంత రక్తధారలు వస్తుంటే, ఎంత బాధ కలుగుతుంటే, ఎంత కన్నీరు విడుస్తుంటే, ప్రజలు విడుస్తుంటే, అమ్మా నా కోసం ఎందుకు ఏడుస్తున్నారమ్మా, మీకోసము మీ పిల్లల కోసం ఏడవండి అమ్మా అని యేసుక్రీస్తు ప్రభు అన్నట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాము. ఆ వచనాన్ని కూడా మనం చదువుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అప్పుడు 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 అందరూ ఆయనను గూర్చి సాక్షి.